నమస్తే వెల్కమ్ టు యూ నిర్మి రాజేష్ మహారాష్ట్రలో పెద్ద ఎత్తున జనసేన అని అధినేతగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ అక్కడ ప్రచారం తర్వాత జనసేన సీన్ రేంజ్ మారబోతున్నట్టుగా స్పష్టంగా చెప్పొచ్చు మీరు కూడా ఇవాళ బీజేపీ ఎజెండాను పవన్ కళ్యాణ్ ఇంప్లిమెంట్ చేస్తున్నారో అనిపిస్తే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి అయితే ఇవాళ మహారాష్ట్ర ఎన్నికల తర్వాత జనసేనని రేంజ్ ఒక్కసారిగా మారిపోతుంది సౌత్ లో పాగా వేసేందుకు బీజేపీ పెద్ద ఎత్తున ఒక స్కెచ్ తోటి పవన్ కళ్యాణ్ ని దించుతోంది మరాఠా ఎన్నికల్లో గెలిచి ఊపి ఉన్నటువంటి బీజేపీ పవన్ భుజాలపైన భారీ బరువు పెట్టేందుకు సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తుంది ఇన్నాళ్ళు ఏపీలోనే డిప్యూటీ సీఎం ఉన్నటువంటి పవన్ను వాడుకొని బీజేపీ ఇప్పుడు నేషనల్ లెవెల్లో ముందు నిలబెట్టేందుకు గ్రౌండ్ వర్క్ షురూ చేసినట్టుగా స్పష్టంగా తెలుస్తోంది అంటే మరాఠా గడ్డపై పవన్ ప్రసంగాలు బీజేపీకి ఐదు నియోజకవర్గాల్లో ఘనమైనటువంటి విజయాన్ని ఆ బాటలో వేసినట్టుగా చెప్పొచ్చు అసలు గెలవనటువంటి నియోజకవర్గంలో కూడా పవన్ ప్రచారం ఆ పార్టీకి చాలా ప్లస్ అయిందంటున్నారు రాజకీయ విశ్లేషకులు ఇది గమనించినటువంటి బీజేపీ అగ్రనాయకత్వం ఇక కాల కాలయాపన చేయొద్దంటూ కూడా ఫిక్స్ అయిపోయింది స్పష్టంగా పవన్ కళ్యాణ్కి బంపర్ ఆఫర్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది అందుకే సౌత్ ఇండియా బాధ్యతలను పవన్ భుజానికి ఎత్తాలని బీజేపీ అధిష్టానం కొంత గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నారో తెలుస్తుంది సౌత్లో బీజేపీకి అంత పాజిటివ్ వాతావరణం వాస్తవానికి కూడా లేదు కర్ణాటక మినహా పార్టీకి బలమైనటువంటి గ్రౌండ్ ఏ రాష్ట్రంలో కూడా లేదని చెప్పాలి కర్ణాటకలో కూడా బీజేపీకి బలమైనటువంటి నాయకత్వం తాజాగా కరువవుతూ వస్తుంది తెలంగాణలో ఇప్పుడిప్పుడే బలపడుతున్నా కూడా బీఆర్ఎస్ టు కాంగ్రెస్ ఎంతవరకు కంట్రోల్ చేస్తుందో క్లారిటీ లేదు సో ఇప్పుడు టీడీపీ సహకారము తెలంగాణ లో కూడా కొంత పార్టీని బలోపేతానికి వర్కౌట్ చేయడం బీజేపీ మొదలుపెట్టింది ఇక కాంగ్రెస్ లోకి నాయకులను బీజేపీలోకి తీసుకోకుండా టీడీపీలోకి పంపుతున్నట్లుగా కూడా కొంత వార్తలో వినిపిస్తోంది సో ఇప్పుడు ఇక మహారాష్ట్రలో బీజేపీ తిరిగి అధికారం చేజిక్కించుకుంది ఇందులో పవన్ పాత్ర కూడా మరవలేదని చెప్పాలి మరోవైపు కర్ణాటకలో మరో మూడేళ్లలో ఎన్నికలు జరగబోతూ అక్కడ కూడా జనసేనానికి హ్యూజ్ మాస్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ ఉంటుంది మరోవైపు ఇక్కడ పవన్ తో బహిరంగ సభలకు బీజేపీ కొంత ప్లాన్ చేస్తున్నట్టుగా ఇప్పటి నుంచే గ్రౌండ్ సెట్ చేస్తున్నట్టు తెలుస్తుంది సనాతన ధర్మాన్ని పవన్ భుజానికి ఎత్తుకోవడం ఖచ్చితంగా బీజేపీ వ్యూహంలో భాగమే అనేది గత కొంతకాలంగా అనేక మంది చెప్తున్నటువంటి మాట పవన్ వేషధారడైనా ప్రసంగాలు అన్ని కూడా హిందువులకు బాగా ఇవాళ కనెక్ట్ అవుతున్నటువంటి పరిస్థితి వాస్తవానికి పవన్ స్థాయిలో బీజేపీకి సౌత్ లో హిందుత్వ ఎజెండా ఎత్తుకున్నటువంటి మాస్ లీడర్ ఇప్పటివరకు దొరకలేదు ఇక భవిష్యత్తులో పవనే కొంత బీజేపీ నెత్తిన పెట్టుకున్నట్టుగా తెలుస్తుంది సో ఇప్పుడు పవన్ ప్రసంగాలు నేషనల్ లెవెల్లో కూడా బాగా హైలైట్ అవుతున్నాయి ఛాన్స్ దొరికితే తుక్కు రేగొట్టే బీజేపీ ఇప్పుడు పవన్ ద్వారా సౌత్ లో బలోపేతం చేసేందుకు సిద్ధమవుతోంది తమిళనాట కూడా బీజేపీకి అనుకూలమైనటువంటి పవనాలు వాస్తవానికి కూడా లేవు అక్కడ తెలుగువారి సంఖ్య చాలా ఎక్కువగా బలంగా ఉంటుంది పవన్ కూడా అక్కడ ఫాలోయింగ్ ఎక్కువే ఇట్లా సందర్భాల్లో హిందుత్వవాదం తమిళనాట బలంగా ఉన్న బీజేపీకి పాజిటివ్ వాతావరణం అక్కడ లేకపోవడం కొంత కమ్యూని సిద్ధాంతం ఎక్కువగా అక్కడ ఉంటాయి అందుకే ఇప్పుడు పవన్ అక్కడ కూడా ప్రయోగించి బహిరంగ సభలు నిర్వహించేందుకు బీజేపీ సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది దక్షిణాది వ్యాప్తంగా అంటే సౌత్లో ఖచ్చితంగా బీజేపీ పాగా లక్ష్యం ఎప్పటి నుంచో ఉంది మరోవైపు పవన్ సనాతన ధర్మం పేరుతో యాత్రలు చేస్తే అది ఖచ్చితంగా అది నెరవేరే అవకాశాలు పుష్కలంగా ఉన్నట్లుగా బా బీజేపీ భావిస్తుంది సో ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికల తర్వాత పవన్ ను ఢిల్లీ పిలిచారు మహారాష్ట్ర సీఎం ప్రమాణ స్వీకారానికి కూడా పవన్ హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి అలాగే బీజేపీ కార్యవర్గ సమావేశం జరగనుంది ఆ భేటీలో కూడా పవన్ పాల్గొంటారు ఈ సందర్భంగా పవన్కు కీలకమైనటువంటి బాధ్యతలు అప్పగించనుంది బీజేపీ అని తెలుస్తుంది సౌత్లో కాంగ్రెస్ క్రమంగా బలపడుతోంది ఆ బలాన్ని అడ్డుకోవాలంటే ఖచ్చితంగా పవన్తోనే సాధ్యమని బీజేపీ భావిస్తుంది రాహుల్ గాంధీకి సౌత్లో మంచి ఇమేజ్ ఉంది పవన్కు కూడా మూడు తెలుగు రాష్ట్రాల్లో ఫాలోయింగ్ ఉంది ఇప్పుడు మహారాష్ట్రలో కూడా ఉందని రుజువైపోయింది మరొకసారి అందుకే ఈ ఆలస్యం చేయకుండా బీజేపీ జమిలీ ఎన్నికలపై కేంద్రం ఫోకస్ చేసినటువంటి నేపథ్యంలో సౌత్లో చాలా కీలకంగా మారినటువంటి ఈ హిందూ ఫ్యాక్టర్ పవన్ కళ్యాణ్ రూపంలో కొంత మార్చుకోవాలని చూస్తుంది సో ఇప్పుడు హిందీ బెల్ట్లో మొన్నటి ఎన్నికల్లో బీజేపీకి అంత పాజిటివ్ వైబ్స్ ఏం కనపడలేదు అందుకే ఇవాళ సౌత్ పై ఎక్కువ ఫోకస్ చేస్తుంది ఏపీలో టీడీపీతో స్నేహం చెడకుండా ఇతర రాష్ట్రాల మీద దృష్టి సారించి బలోపేతం కావాలని మోడీ అమిత్ షా యొక్క భావన గతంలో ఎన్నడూ లేని విధంగా దక్షిణాది రాష్ట్రాలకు నిధులు కేటాయిస్తుంది బీజేపీ ఇప్పుడు టీడీపీతో ఇబ్బంది లేకుండా నిధులు కేటాయింపు చేస్తూ ఏపీ సీఎం చంద్రబాబు డిమాండ్లకు కూడా సహకరిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి మరి అమరావతి పోలవరం రైల్వే జోన్ పై ముందడుగులు బలంగా పడుతున్నటువంటి నేపథ్యాలు అక్కడ ఆంధ్రప్రదేశ్ లో చూస్తున్నాం సో ఇప్పుడు తెలంగాణలో కూడా బీజేపీ రేవంత్ రెడ్డితో అంత దూరం ఏమీ పెద్దగా ప్రదర్శించినట్టుగా కనిపించట్లేదు అందాల్సినటువంటి సహకారం కూడా ఒకవైపు వెనక నుండి అందిస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి ఇక్కడ పవన్ కూడా రంగంలో దించితే అది కూడా గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల నుంచే శ్రీకారం చుడితే ఖచ్చితంగా ఫలితం బాగుంటుందని స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ప్రభావం ఖచ్చితంగా కనపడతాయి బీజేపీ అత్యంత ధీమాగా ఉంది ఇక నార్త్ ఫ్లేవర్ తెలంగాణలో కనపడుతుంది హిందీ ప్రభావం ఉంటుంది అందుకే ఇప్పుడు వ్యూహాలకు పదును పెడుతూ పవన్ ను రంగంలో దించేందుకు సిద్ధమవుతుంది అవసరమైతే జనసేనను బీజేపీలో విలీనం చేసుకున్న ఆశ్చర్యం లేదంటున్నాయి పొలిటికల్ సర్కిల్స్ సో ఇటువంటి సందర్భాల్లో నిజంగానే బీజేపీ ఎజెండాను పవన్ ఎంత మేర ప్రజల్లోకి బలంగా సౌత్ లో మరి మోదీ బంపర్ ఆఫర్ ఖచ్చితంగా బీజేపీకి అంటే పవన్ కి ఇచ్చినటువంటి బంపర్ ఆఫర్ బీజేపీకి ఎంతమేర లబ్ధి అని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో మస్ట్ గా తెలియజేయండి వీడియో లైక్ చేయండి మీ మిత్రులకు కూడా షేర్ చేయండి ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ వాచ్